కొత్తవలస మండలం తుమ్మికాపల్లి గ్రామంలో గల ఎన్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో కొత్తవలస మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుమిల్లి శ్రీ భరత్ మరియు ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోల బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శులు ఇందుకూరి సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్. అనంతరం మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా చొక్కాకుల మల్లునాయుడు, ఉపాధ్యక్షులుగా తూర్పాటి ఆదిబాబు మరియు సభ్యులతో ఎమ్మెల్యే, ఎంపీ ప్రమాణ స్వీకారం చేయడం చేపించడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లాలి. కుటుంబ సాధికార సారథి నుండి పొలిట్ బ్యూరో సభ్యుల వరకు అందరం రోడ్డెక్కాలి, అందరూ పాల్గొనాలి. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలి. డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రజల నుండి ఫీడ్బ్యాక్ ను యాప్లో నమోదు చేయాలి. My TDP app ద్వారా మీరు చేసిన పనులు పార్టీకి తెలియజేయాలి. నెల రోజుల పాటు తూచా తప్పకుండా అందరం డోర్ టు డోర్ ప్రచారం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, గొరపల్లి రవి, గొంప వెంకట్రావు, మల్లు నాయుడు, గవర corporation director Malla Ramakrishna, Velama corporation chairman Makireddy Srilakshmi, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ చొక్కాకుల మల్లునాయుడు అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ కొత్తవలస అధ్యక్షులు అధ్యక్షులు మెంబర్గా ఆంధ్ర.
కూటమి ప్రభుత్వంలో ఎన్నో కష్ట నష్టాలు గత ప్రభుత్వం వల్ల రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడ్డాం. విధ్వంస పాలన ఆనాడు జరిగింది. అనేక మంది నాయకులను పట్టం పెట్టుకున్నారు, కార్యకర్తలను పట్టం పెట్టుకున్నారు, తప్పుడు కేసులు బనాయించారు, అక్రమ అరెస్టులు చేశారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారిని కూడా తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టిన విషయం మనం అందరం చూసాం. ఆనాడు మనం ఏకతాటిపై మనం అందరం కూటమి ప్రభుత్వంలో ముందుకెళ్దామని చెప్పి మొట్టమొదట చంద్రబాబు గారు జైల్లో ఉండేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి చంద్రబాబు గారికి ధైర్యాన్ని ఇచ్చి బయటకు వచ్చి అనౌన్స్ చేసిన ఘనత మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మనం కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సంవత్సర కాలం ఇవాళ కావచ్చింది.
అన్ని సంక్షేమ కార్యక్రమాలకి మనకు రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ బట్టి అంచెలంచెలుగా ముందుకెళ్తూ ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటూ సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఏవైతే సూపర్ సిక్స్ హామీలు కావచ్చు, ఎన్నికల హామీలు కావచ్చు, ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ సంవత్సర కాలంలో మనం అందరం సుపరిపాలనలో తొలి అడుగు అంటూ ముందుకెళ్ళాం. అందులో భాగంగానే పెన్షన్ గత ప్రభుత్వం కంటే మిన్నగా వెయ్యి రూపాయలు పెంచి ఇస్తామన్నాం. ఆ మాటకే కట్టుబడి గత సంవత్సరం ఇవాళ రోజున మన పెన్షన్లు మూడు నెలలది కలిపి ఒకేసారి ఏడు వేలు పెట్టి ఆ నెల మనం ఇవ్వడం జరిగింది. నాలుగు వేలు పెంచాం, ఆరు వేలు పెంచాం, పదిహేను వేలు పెంచాం. అలాగే ఉచిత ఇసుక ఇవ్వగలిగాం. ఏవైతే సూపర్ సిక్స్ హామీల్లో దీపం టూ ద్వారా మూడు గ్యాస్ బండలు మహిళలకి ఇవాళ సంవత్సరానికి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం. మరి అవే కాదు, ఇంకా అనేక సంక్షేమాలు. అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ప్రారంభించబడ్డాయి. పేదవాడికి ఐదు రూపాయలకే ఇవాళ భోజనం పెడుతున్నాం. మన గ్రామాలకు వచ్చేసరికి సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, గుంతలు పూడ్చి ఇవాళ అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టాం. సూపర్ సిక్స్ లో మరొక హామీ తల్లికి వందనం. ఈ మధ్యనే పదమూడు వేల రూపాయలు చదువుకుంటున్న ప్రతి ఆడపిల్లకి మగపిల్లడికి ఇవ్వగలిగాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క సంవత్సర కాలంలో కష్టాలున్నా ఇబ్బందులున్నా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం అడుగులేస్తూ ముందుకెళ్తున్నాం. మరి అదే విధంగా రైతుల కోసం.
ఎందుకంటే ముందైతే క్యాన్సర్ ఉండేది కాదుగా, యాభై ఏళ్ళ క్రితం ఇంత క్యాన్సర్ ఉండేది కాదు. ఎందుకు పెరిగింది? ఎందుకంటే ఇట్లా ఇంకోటి నగరంలో ఏంటంటే ఈ స్ట్రీట్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ అంటే అదే బండి మీద ఫాస్ట్ ఫుడ్ వండేస్తారు. వాళ్ళు వాడేసిన నూనెని రెండు మూడు సార్లు మళ్ళీ వాడి చేస్తున్నారు, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. ఇంకా పొగాకు తాగేది, తంబాకు ఇదంతా సరే, అది వేరే. సో మీ అందరికీ ఒక గొప్ప అవకాశం ఉంది భవిష్యత్తులో. ఎందుకంటే ఇవాళ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారం మొదలైన గారి కోసమే కాదు, వ్యవసాయం గురించి మాట్లాడదామనే ఆలోచనతో వచ్చాను. భవిష్యత్తులో నేను ఒక అంచనా వేశాను, విశాఖపట్నం వాసుల్లో పది శాతం, ఇవాళ జనాభా ఇరవై ఐదు లక్షలు, రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు జనాభా ఒక యాభై లక్షలకి చేరుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ విశాఖపట్నానికి వస్తుంది, నగరమే పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఎస్కోట నియోజకవర్గం కూడా విశాఖపట్నం జిల్లాలో యాడ్ చేయాలనేది ఎలక్షన్ అప్పుడు మేము చెప్పాము. సో ఇది ఎప్పుడైతే ఇది కూడా ఒక విశాఖపట్నం నగరంలో ఒక భాగం అవుతుందో జనాభా పెరుగుతుంది. వాళ్ళలో మేము అంచనా వేసింది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంత ఆలోచన ఎక్కువగా ఉంది, కొంచెం ఎక్కువ ఖర్చు అయినా సరే ఆరోగ్యమైన కాయగూరలు కొనుక్కోవాలి, రైస్ కూడా ఆర్గానిక్ గా పెంచింది కొనుక్కోవాలనే ఆలోచన పది శాతం మంది కన్నా ఉంటుందని మా అంచనా. అంటే మీరు ఇప్పుడు కేజీ బియ్యం ఇప్పుడు బయట మార్కెట్లో కొనాలంటే ఎంత, ఒక నలభై యాభై రూపాయలు ఉంటుందా? యాభై రూపాయలు మామూలు రైస్ ఉంటే ఆర్గానిక్ ఒక డెబ్బై రూపాయలు అరవై ఐదు రూపాయలు ఉంటుంది. నాలాంటి వాడు ఖర్చు పెట్టి కొనుక్కుంటాం. నాలాగా ఒక పది శాతం మంది ఉంటారని నా అంచనా. వాళ్ళకి మీరు అట్లా పండించాలి. దానికి మీరు ఏం చేయాలి? మీరు మీ పొలాలలో పురుగు మందు వాడకూడదు. దానికి వేరే పెస్టిసైడ్ ఉంటుంది, దాని పేరు ఆర్గానిక్ పెస్టిసైడ్ అంటారు. మీరేంటి ఇప్పుడు మీరు పురుగుల మందు వాడితే మీ మీరు ఏం పండిస్తున్నారో అదే కాదు, మీ భూమి కూడా కాలుష్యతం అవుతుంది. ఆ భూమిలో ఉన్న ఆ విషయం కూడా పోవడానికి మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి అంటే రేపు మీరు లెగిసి చేసేద్దామంటే అది అయ్యే పని కాదు. ఫస్ట్ మీ పొలాన్ని కూడా మీరు మళ్ళీ బతికించుకోవాలి. మీలో ఎవరెవరు దాంట్లో, ఎందుకంటే మీరు మీరు ఒంటరిగా చేయడానికి మీకు ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకంటే అసలే మాకు ఇప్పుడు గిట్టుబాటు అవ్వట్లేదు, ఇప్పుడు మేము పండిస్తే మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు కొంటారు అనే ఆలోచన మీకు ఉండొచ్చు. అందుకే మేము ఎట్లా ఏం చేస్తున్నామంటే క్లస్టర్స్ తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. పది శాతం మంది తినాలి అంటే దానికి నా అంచనా ప్రకారం ఇరవై వేల ఎకరాలు కావాలి. ఇరవై వేల ఎకరాలు ఒకటే.